బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి ఆంధ్ర సెటిలర్స్లు బ్రతకడానికి వచ్చిందని చెప్పని అవమాన పరిశీలన మాట్లాడాన్ని చూస్తుంటే తెలంగాణ పదాన్ని మళ్ళీ తీసుకుని వచ్చి రెచ్చగొట్టి తన పబ్బం గడుపుకోవాలని చూస్తున్నటువంటి వీళ్ళకి ఒకటే మీ సూటికి ఆంధ్ర వాళ్ళు ఇచ్చే ఓట్లు కావాలి ఆ సెట్లర్లు అంటున్న మీరు ఆంధ్ర వాళ్ళు ఇచ్చేటువంటి ఎమ్మెల్యే సీట్లు కావాలి ఆఖరికి ఆంధ్ర వాళ్ళు ఇచ్చే నోట్లు మీకు కావాలి గత తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో హైదరాబాద్ రంగారెడ్డిలో మీ పరువు కాపాడినటువంటి ఆ ఆంధ్ర నుంచి వచ్చిన సెట్లర్ను అవమాన అవమానపరిచే విధంగా మాట్లాడుతూ వారు అవసరం తీరిన తర్వాత ఆంధ్ర సెక్యులర్స్ అంటూ భద్రికచ్చరించే పట్టు అవమానప్రదంగా మాట్లాడిన దాన్ని హైదరాబాద్ రంగారెడ్డిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ సమర్థిస్తారా అని అడుగుతా ఉన్నాం కేసీఆర్ గారి నిజస్వరూపం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం నిజస్వరూపం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు ఆంధ్ర సెట్యులర్ను ఈ విధంగా అవమాన పరిచే విధంగా మాట్లాడడం తీవ్రంగా తప్పడదు మీ అడుగుతున్న కేసీఆర్ గారిని పాడి కౌశిక్ రెడ్డి గారి ఆంధ్ర సెటిల్ అంటూ అవమానపరిచే విధంగా మాట్లాడిన మాటలను మీరు సమర్థిస్తున్నారా హైదరాబాద్ రంగారెడ్డిలో ఉన్నటువంటి సభ్యులు కూడా శాసనమండలి సభ్యులు కూడా అడుగుతా ఉన్న మీరు వారి వాక్యం సమర్థిస్తున్నారా ఒకవేళ సమర్థించకపోతే మీరు మీ పార్టీ నుంచి పాడి కౌశిక్ రెడ్డిని బహిష్కరించవలసిందిగా మేము సందర్భంగా కోరుతా ఉన్నాం ఈరోజు రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చెప్పినటువంటి మీ ఆటలు సాగువనమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అంశం పైన బారాస అధినేత కేసీఆర్ గారు వెంటనే స్పందించాలని ఆయన వ్యాఖ్యలు సమర్థిస్తే సమర్థించినట్టు చెప్పాలి ఆ వాక్యాలు కరెక్ట్ కాదనుకుంటే పాడి కౌశ్ని పాటించి బహిష్కరించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను